ఉపాధ్యాయులు టెక్నాలజీ ఉపయోగించుకొని బోధించాలి. ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్ పెంచే దిశగా కృషి చేయాలి. చింతా ప్రభాకర్, ఎమ్మెల్యే, సంగారెడ్డి నియోజకవర్గం. సంగారెడ్డి పోతిరెడ్డిపల్లిలో ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల శిక్షణ కేంద్రాన్ని మంగళవారం ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు పరిశీలించారు. ఉపాధ్యాయులు శిక్షణ జరుగుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారి కామెంట్స్: సెలవు రోజుల్లో కూడా స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు శిక్షణ శిబిరాలకు రావడం అభినందనీయం. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా పోతిరెడ్డిపల్లి ప్రభుత్వ పాఠశాల ఉంది. విద్యాబోధన ఫలితాలు అద్భుతం.
కాబట్టి సమగ్రంగా ఈ ఫైవ్ డేస్ కార్యక్రమంలో మీరంతా కూడా నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి అంతేకాకుండా మనం ఏ విధంగా మీకు బడిబాట కార్యక్రమంలో మరి చురుగ్గా.
ఈ సెలవు దినాల్లో కూడా మరి మీరు ఈ ఓరియంటేషన్, ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంకి మరి హాజరై రాబోయే తరాలకి గుర్తుండేటట్టుగా విద్యా బోధన ఏ రకంగా చేయాలి అనే దానికి ఈరోజు స్టేట్ నుంచి వచ్చినటువంటి ఏఓ గారు, అలాగే ఇంకా మిగతా సిబ్బంది వారికి ఆ విద్యా విధానంలో మరి ఏ ఒక్కరు నష్టపోకుండా తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా ఉన్నతంగా తీర్చిదిద్దే బాధ్యత మన మీదే ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ప్రైవేటు పాఠశాలలు వచ్చి కొంత మనకి ఇబ్బంది కలిగిస్తున్నమాట వాస్తవం. మరి ఈరోజు మనకంటే ఏం గొప్పగా ఉండవు. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో ఈ పాఠశాలని తీసుకుంటే కార్పొరేట్ పాఠశాల కంటే ధీటుగా ఏమాత్రం తగ్గకుండా ఉన్నటువంటి పరిస్థితి. మరి వాళ్ళ ప్రచారం ఎక్కువండి లోపల డొల్లతనం ఉన్న స్కూళ్ళు ఎన్నో ఉన్నాయి. మరి అట్లా కాకుండా ఈ స్కూల్ ప్రత్యేకంగా ఈ స్కూల్ని ఆదర్శంగా తీసుకునే స్థాయిలో ఉంది. స్ట్రెంత్ బాగానే ఉంటుంది, సిబ్బంది కూడా చాలా బాగా చెప్తారు. మరి అన్ని పాఠశాలలు కూడా మరి అదే స్థాయిలో ఉండి మనకి ప్రభుత్వ పాఠశాల అంటే ప్రైవేటు పాఠశాలకి ఏమాత్రం తీసిపోకుండా ఉన్నదే పరిస్థితి కలిగించి మరి విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులకి ఎవరన్నా ఆబ్సెంటిజం ఉంటే ఎందుకు అనే పరిస్థితి మరి గతంలో అయితే ఉండేది. వాళ్ళ ఇంటి వరకు వెళ్ళి మరి వాళ్ళను పలకరించి ఆరోగ్యం బాగాలేక వస్తాడా, ఏమి ఇబ్బంది అని తెలుసుకునే పరిస్థితి ఉండే. కానీ ఈరోజు అది కొరబడుతున్నదనే విషయం వాస్తవం. మరి వాళ్ళని కాకుండా మరి స్ట్రెంగ్త్ పెంచుకోవటానికి కొంత మనం ప్రచారంలో కూడా మనం ముందుండాలని నేను కోరుతా ఉన్నా.